అత్యాచార దోషులను కఠినంగా శిక్షించాలి. అత్యాచార దోషులను కఠినంగా ఉరి తీయాలి. అత్యాచార దోషులను వెంటనే.
Thank you comrade. మళ్ళీ మళ్ళీ ఇలాంటి పోరాటానికి ఉద్యోగుల సంపూర్ణ మద్దతును
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
Protection of women rights we demand. Protection of women rights we demand.
We demand, we demand.
Safety and dignity of women.
Lady డాక్టర్గా స్వీకరించడాన్ని హర్షిద్దాం, హర్షిద్దాం. సుప్రీంకోర్టు కేసును సుమోటోగా స్వీకరించడాన్ని ఖండించ పోరాడదాం. లేడీ డాక్టర్కు న్యాయం జరిగే వరకు. జోహార్, జోహార్ కలకత్తా లేడీ డాక్టరు. జోహార్, జోహార్ కలకత్తా లేడీ డాక్టర్కు. జోహార్, జోహార్ కలకత్తా లేడీ డాక్టర్కు. ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. లేడీ డాక్టర్కు ఆత్మ శాంతి చేకూరే వరకు ప్రార్థిద్దాం.
మీరు చెప్పండి అండి. పీడీసీసీ బ్యాంక్లో ఏజీఎంగా పనిచేస్తున్నాను. సో లోకల్ కోఆర్డినేషన్ కమిటీ అని చెప్పేసి ప్రకాశం జిల్లాలో ఉన్న అన్ని బ్యాంకులకు అనుసంధానంగా లోకల్ కోఆర్డినేషన్ కమిటీ ఉంటుంది. ఈ లోకల్ కమిటీ ఆధ్వర్యంలో మేమంతా బ్యాంకు ఉద్యోగులు అందరూ కలిసి కోల్కతాలో మౌనిక అనే అమ్మాయి మీద జరిగిన ఇన్సిడెంట్ దాని మీద మేము ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాము. దేనికంటే ఈ రోజుకి 15 రోజులైంది, కానీ ఇంతవరకు కూడా నిందితుల్ని కఠినంగా శిక్షించలేదు. కానీ మన భారతదేశంలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఎందుకు ఇంత చేస్తున్నాము అంటే ఇది రిపీటెడ్గా జరుగుతున్నాయి. సో ఇటువంటివన్నింటినీ కట్టడి చేయాలని చెప్పేసి మన భారతదేశం తరపున ఒక సిగ్నల్గా మనం భారతదేశంలో ఉన్న ప్రభుత్వం అందరినీ కోరుతున్నాము, న్యాయస్థానాన్ని కూడా కోరుతున్నాము. ఇటువంటివి మళ్ళీ రిపీట్ కాకుండా మన భారతదేశంలో ఉన్న ఆడపిల్లలకి స్వేచ్ఛ స్వాతంత్రం కలిగించేలా, ప్రతి చోట కూడా ఆ హక్కుని కలిగించేలా మన నిర్ణయం తీసుకోవాలని ఈ నిరసన ద్వారా మేము తెలియజేస్తున్నాము. మళ్ళీ ఇటువంటివి మళ్ళీ జరగకూడదని కోరుకుంటున్నాము.
రాజీవ్ అండి, నేను ప్రకాశం జిల్లా బ్యాంకు ఉద్యోగుల సంఘం నాయకుడిని. అదేవిధంగా మేము ఈరోజు All India Bank Employees Association మరియు ప్రకాశం జిల్లా బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ తరపున మొన్న 9వ తేదీ కోల్కతాలో జరిగిన దారుణమైన హత్యాకాండకు వ్యతిరేకంగా నిందితుల్ని తక్షణమే శిక్షించాలని చెప్పి ఈ నిరసన, ఈ కొవ్వొత్తుల ర్యాలీని జరిపిస్తున్నాము. ఎందుకంటే ఎంత అమానుషంగా మనం చూసినట్లయితే అంత దారుణంగా, జంతువులు కూడా చేయలేనంత దారుణంగా ఒక మెడికల్ డాక్టర్ని అంతమంది కలిసి అత్యాచారం చేసి, అత్యాచారం, అది అత్యాచారం కూడా అత్యాచారం చేసి అంతా దాన్ని కప్పిపుచ్చాలని చూస్తున్నారు. మా యూనియన్ తరపున మేము కోరుకునేది ఏంటంటే వాళ్ళందరినీ నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఉండటానికి అన్ని ఉద్యోగ ప్రదేశాల్లో, ఇలాంటి కాలేజీల్లో కఠినమైన నియమాలు పెట్టాలి. ఇలాంటి వారిని కఠినంగా, అతి కఠినంగా శిక్షిస్తే తప్పితే ఇలాంటి ఇంకోసారి జరగకుండా ఉండవు. ఇది మా ప్రధానమైన డిమాండ్. దీనికోసం మేము నిరసన ర్యాలీ శాంతియుతంగా క్యాండిల్స్ పట్టుకొని ఇక్కడ నుంచి మేము చర్చి సెంటర్ దాకా వెళ్తున్నామండి. Thank you very much.
నా పేరు సాయి సుప్రియ. కలకత్తాలో జరిగిన డాక్టర్ గారి రేప్ అత్యాచారం గురించి తీవ్రంగా ఖండిస్తూ మేము ఈ క్యాండిల్ లైట్ నిరసనని తెలియజేస్తున్నాం. ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందువల్లే మేము అందరం లేడీస్ అందరం నిరసన తెలియజేస్తున్నాం. కఠినమైన శిక్షని చేయాలని కోరుతున్నాం.